రెండు వేల ఎనిమిది మార్చి ఇరవై ఆరు చెన్నై చెపాక్ స్టేడియం. వేసవి ఎండ చూస్తేనే అలసటగా ఉంటుంది. కానీ ఆ రోజు చెపాక్లో ప్రేక్షకులు అలసట అనే మాటే మర్చిపోయారు. దానికి కారణం వీరేంద్ర సెహ్వాగ్ ఆడిన ఇన్నింగ్సే. సౌత్ ఆఫ్రికా మొదటి ఇన్నింగ్స్లో గ్రేమ్ స్మిత్ డెబ్బై మూడు, నీల్ మెకెంజీ తొంభై నాలుగు, హషీమ్ ఆమ్లా నూట యాభై తొమ్మిది దెబ్బకి ఐదు వందల నలభై పరుగులు చేసేస్తుంది. భారత్ బ్యాటింగ్కు దిగాక సెహ్వాగ్ ఆ స్కోర్ని చూసి ఏమాత్రం కంగారు పడకుండా హిట్టింగ్తో రెచ్చిపోయి ఆడాడు. అతని ఆట ముందు స్టెయిన్, మోర్కెల్, మకాయ్ ఎంతిని కూడా చిన్నబోయారు. బౌలర్ ఎవరూ లెక్క చేయడు, ఫీల్డింగ్ ఎలా సెట్ చేశారో పట్టించుకోడు. ఒకే మంత్రం, బంతిని బౌండరీ అవతల పంపించడమే. ఇలా ఆడుతూ యాభై, వంద, రెండు వందలు దాటేశాడు. అయినా అలసిపోకుండా అదే దూకుడుతో ఆడి మూడు వందల నాలుగు బాల్స్లో నలభై రెండు ఫోర్లు, ఐదు సిక్స్లతో మూడు వందల పంతొమ్మిది చేస్తాడు. దీంతో భారత్ ఆరు వందల ఇరవై ఏడు చేస్తే సౌత్ ఆఫ్రికా సెకండ్ ఇన్నింగ్స్లో మూడు వందల ముప్పై ఒకటి చేస్తుంది, ఐదు వికెట్లను కోల్పోయి. ఇక చివరికి మ్యాచ్ డ్రాగా ముగుస్తుంది. Player of the match Virender Sehwag లభిస్తుంది.